Hello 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 hello. ఈ ముగ్గురు కుమారు తల్లి గారు దగ్గర తీసుకుని ఈ ముగ్గురు కొడుకులే ఏం చేస్తున్నా ఏమయ్యా ఏ సిగాయ మగాయ సెగల్లారు సెగల్లారు జగాయ జాపత్రి నలుగులే తిందా నలుగులే తిందా ఏ నూరు చోట్ల పిండి నలుగులే తింది నలుగులే తింది గాయ మగాయ జగాయ పత్రి నలుగులు పిల్లు తల్లిగారు తానం చేద్దామని అయ్యో సన్నీలే వేలేలు ఏడు కాములు నీరు కాములు నీరు ఎసరికి ఆనాది. అయ్యో సన్నీలే నీలో ఏడు కావులు ఏడు కావులు ఏ ఏడు కాపులు ఎసరిటేరమ్మా ఎసరిటేరమ్మా. ఈ అసలు నీళ్ళు తీసుకొచ్చే ముగ్గురు కుమారులకి సన్నీళ్ళ స్థానాలు వేడిల స్థానాలు ఈ కొడుకు వేడితమ్మా ఎడవే పోగోదేసి ఎడవే వేడితమ్మా వేడే పోగోదేసి కుడివైపు దిష్టి ఎడవైపు దిష్టి కుడివైపు దిష్టిదట. ముగ్గురు కొడుకులకి దిష్టి తగలకుండా మూడు దిష్టి బొట్లు పెట్టేదట. ముగ్గురు కొడుకులకు మూడు బొట్లు పెట్టి ఈ తల్లి గారు ఆదిశక్తమ్మ ముగ్గురు కొడుకులుగా పాలిస్తున్న గోయందా సరా ముగ్గురు కొడుకులకు పాలిస్తుందట. ఎలాగా అయ్యా ఆయన ముగ్గురు ఆయన లేత మూతల మీద లేత లేత వీడు పడుకోలే పాలెత్తాము పాలెత్తాము ఏ అందరికే కొడుకోరా ఎంతటికే పెరిగా ఎంతటికే పెరిగా అనేమా ఏ ఆ పద్దెనిమిది సంవత్సరాల వదిల చేయమా వదిల చేయమా ఒక కురుడరుగో అందరికి ఎంతగా చేతులు తెచ్చిందట. ముగ్గురు కొడుకులు తల్లి గారి వద్దకు వచ్చారు. అమ్మా నువ్వు కన్నా వేరే తల్లి తల్లి మహారాజులు మాకిస్తే వేలేకుండా అమ్మ కత్తి అమ్మా నువ్వు కనే పెంచి
కన్న కొడుకులా చూసుకున్నా తల్లి.
ఏ పొదలాలు వదిలేసావమ్మా. ఎన్నాళ్ళు చూసినా పొదలాడా ఇలా ఏ రాసిన పొదలాడా తిరుగుతున్నాం భీమవరం వెళ్తున్నాం తప్ప
ఆ ఎక్కడెక్కడ తిరుగుతున్నా, ఆ ఎక్కడికి వెళ్తానేదే తల్లి.
కాకినాడ కానీ రాజమండ్రి కానీ వైజాగ్ కానీ వెళ్తా లేదు. నువ్వు ఎంత సంపాదించావో
అంతా కూడా మాకు రాజిచ్చే తల్లి.
నువ్వు సంపాదించిన మా ముగ్గురికి చెప్తే నువ్వు వైజాగ్ కానీ కాకినాడ వెళ్ళి కానీ
ఏదో వ్యాపారం చేసుకుంటాం అమ్మా.
ఏదో సాఫ్ట్వేర్ కానీ ఏదో ఉద్యోగం చేసుకుంటావే తల్లి. అలాగనగానే ముగ్గురు కుమారులకి రాజ్యాలు పంచిపెడుతుంది పోయావా చెప్పవా? ఆ బ్రహ్మ అమ్మా అప్పప్ప పనాలే దాడేదోయమ్మా పనాలే దాడేదోయమ్మో పనాలే దాడేదోయమ్మా అప్పప్ప. అలా బ్రహ్మపట్నం చేరుకుందండి. బ్రహ్మపట్నం వెళ్ళి నాయనా బ్రహ్మదేవా, ఇది బ్రహ్మపట్నము,
పని చేసుకోమయ్యా.
నీకు రాజిచ్చాను తీసుకో నాయనా బ్రహ్మపట్నము.
బ్రహ్మదేవుడికి ఇచ్చింది.
ఈ తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నా? వైకుంఠ వెళ్ళిపోతున్నాదోయమ్మో పారిపోతున్నాదోయమ్మా. అలా వైకుంఠం అని పేరు పెట్టింది. వైకుంఠం అని పేరు పెట్టి అది.